హాయ్, హలో, నమస్తే, welcome to Telugu three sixty. మనతోని special guest Congress party fire brand Arya Vysya corporation chairman Kalva Sujatha గారు అయితే ఉన్నారు. అనేక విషయాలు అయితే మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే మనిల్.
నిన్న కవిత గారు చేసిన వ్యాఖ్యలు చూసే ఉంటారు. రేవంత్ రెడ్డి ఏం చేయలేడు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి, ఏదైతే సంతోష్ రావు గూఢచారి రేవంత్ రెడ్డి సంబంధించిన గూఢచారి అనేక వ్యాఖ్యలు చేసింది.
ఏంటవి?
వ్యాఖ్యలు ఎలా చూస్తా ఉన్నారు? ప్రతి విషయానికి రేవంత్ రెడ్డిని అంటగడుతూ మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతా ఉంది. ఈ పరిస్థితిని ఎలా చూస్తున్నారు?
అట్లే కాదు, వాళ్ళకు వచ్చింది గజ్జి గజ్జి రోగం వచ్చింది ఫ్యామిలీకి. ఏది ఏం చేసినా కాంగ్రెస్ మీద రేవంత్ రెడ్డి గారి మీద ఏడ్చే సావు వచ్చింది తప్పించి, అదంటే చూడు నరదృష్టికి ఇదన్నట్టు మా మీద ఇరవై నాలుగు గంటలు అందరు నరదృష్టి మా మీదనే పెడుతున్నారు. అరే మీ సావు మీరు చేస్తున్నారు, మీ కొంపల కుంపట్లు అయినాయి. ఆ కుంపట్లు మీరు మీరు కొట్లాడుకొని కుంపట్లకెళ్ళి కట్టెను కాలే కట్టెనన్నా తీసుకొని ఒకరికొకళ్ళన కాల్చుకోండి, లేకపోతే కుంపటన్నా గులగొట్టుకోండి. కానీ మా మీద ఏడ్చి సచ్చే రోగం ఎందుకు వచ్చింది? హరీష్ రావు ఒకడేమో మా మీదనే ఏడుస్తాడు, కేటీఆర్ మా మీదనే, ఇక సంతోష్ హ్యాపీరావు హ్యాపీగా ఉంటాడు, ఎవడన్నా ఏమన్నా తిట్టుకొని వాడు ఇంట్లో వస్తాడో ఏడ వస్తాడో, కేసీఆర్ ఫామ్ హౌస్లలో లిక్కర్ కలుపుతాడో ఏమో నాకు తెలియదు. కానీ ఆ ఇక అందరిగా రోజు పొద్దుగాలు లేస్తే జపం మా పేరు, మా పేరు తీయందే నిద్ర రాదు వాళ్ళకి. ప్రతిపక్షాలు ఉన్న మా మీదనే ఏడుపు, అధికారంలోకి వచ్చిన మా మీదనే ఏడుపు. ఎందుకంటే పది మందికి మంచి చేసేటోళ్ళని చూస్తే వాళ్ళకి ఈర్ష్య కదా. ఎందుకంటే ఇట్లనే మంచి చేసుకుంటా పోతే మేము కనుమరుగైపోతాము. కాబట్టి ఎవరో ఒకళ్ళ ఎలివేషన్ కోసం కాంగ్రెస్ పార్టీని తిట్టాలి. అటు బీజేపీ వాడు మమ్మల్ని తిడతారు, బీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని తిడతారు, లాస్ట్ కవిత కూడా తగుదనమ్మా అని వచ్చింది. ఈ కవితకి నేను ఒకటి అడుగుతున్నా, నువ్వు చెప్తున్నావు, నేను నీకు అప్రిషియేట్ చేస్తున్నా, మీ కుటుంబం అంతా చేసిన చిట్టా అంతా బయట పెడుతున్నావు, అప్రిషియేట్ చేస్తున్నా, కానీ దాని పక్కన డాష్ డాష్ కామా నువ్వేం చేయకుండా ఈరోజు ఇరవై లక్షల వాచు, డైమండ్ నెక్లెసులు, పూట పూట కట్టిన చీర కట్టకుండా నూట యాభై కోట్ల భవనము, బుర్జు ఖలీఫాల ఫ్లాటు, వందల ఎకరాల భూములు, వందల కిలోల కిలోలు కిలోలు బంగారము, డైమండ్స్, ఇక ఇంత వ్యవస్థను మెయింటైన్ చేయడానికి ఒక మహిళ, ఒక బ్యూటీ పార్లర్ నడిపించేటటువంటి మహిళ ఎంపీగా ఎంత సంపాదించింది ఆమె జీతంతో, ఎమ్మెల్సీగా ఎంత సంపాదించింది, ఒక వ్యవస్థని జాగృతి, ఒక పార్టీ పెట్టబోతున్నటువంటి వ్యవస్థాపక అధ్యక్షురాలు జాగృతికి ఒక పార్టీ పెట్టాలంటే మినిమం ఒక ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు కావాలి వ్యవస్థను నడపాలంటే.
అవును.
రోజు పొద్దున్న లేస్తే చుట్టుపక్కల జనాలు ఉండాలంటే రోజు ఖర్చులే ఉంటాయి. మరి ఇంత పెద్ద వ్యవస్థ నడపడానికి నీకెక్కడి నుంచి వచ్చినాయి? నీ విషయం ఎందుకు బయటపెడతలేవు? నువ్వు అందరిది పెడుతున్నావు అంటే ఎవ్వరు కూడా శుద్ధపూసలు కారన్లా, అందరు దొంగలే, దొరికినోడు దొంగ, దొరకనోడు దొరలాగా చూపించుకుంటున్నారు అంతేగాని నేను నువ్వు నువ్వేం శుద్ధపూసవు కాదు, నీ చుట్టాలేం శుద్ధపూస కాదు, మీ ఇంటి వాళ్ళు ఎవ్వరు శుద్ధపూస కాదు. మీ నాయన పేరు చెప్తున్నావు, తిన్నే ఇడ్లీకి కూడా ఇడ్లీ తింటున్నాడా ఏం తింటున్నాడా అని మా నాయన ఏం చేస్తున్నది కూడా కేసీఆర్ బయటికి హరీష్ రావు ద్వారా రేవంత్ రెడ్డికి చెప్తున్నాడు అని ఆమె అంటది.
రేవంత్ రెడ్డికి ఎందుకు చెప్తాడు? పబ్లిక్ గా నువ్వు చెప్తున్నావు.
హ్మ్.
ఆడ ఏం చేస్తున్నారో కేసీఆర్ మీ వాళ్ళందరూ బయట చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు చెప్పేది ఏం అవసరం ఉంటది? వ్యవస్థ పెద్దది ఉన్నది, తుమ్మితే దగ్గితే బయటికి వచ్చే వ్యవస్థ ఉంటది.
హ్మ్. హ్మ్.
పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాక్కుంటే నన్ను ఎవరు చూస్తలేడు అనుకుంటే అయిపోతుందా?
హ్మ్.
కానీ వ్యవస్థ ఉన్నది. రేవంత్ రెడ్డి గారికి చిన్న ఇడ్లీ తింటున్నాడా, లేకపోతే బాత్రూమ్ పోయేసి వచ్చిండా, నిద్రలో లేచిండా, నిద్ర పోయిండా, బిడ్డ ఫోన్ మాట్లాడిండా, లేకపోతే ఏమైనా అంత అవసరం కూడా లేదు, అంత సమయం కూడా లేదు మా ముఖ్యమంత్రి గారికి.
హ్మ్. అంటే ఈ జ- ఈ జాగృతి
అండ్ ఒక్కటి నేను చెప్తున్నా, చెప్పు ఏమో చెప్తున్నావు.
అంటే ఈ జాగృతి లీడర్లు ఏమో ఇటు హ్యాపీరావును కావచ్చు, హరీష్ రావును కావచ్చు, రేవంత్ రెడ్డి తాలూకా అంటారు. వాళ్ళేమో బీఆర్ఎస్ ఏమో ఇటు క- క- కవిత తాలూకా అంటున్నారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ నేనే చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు టిఆర్ఎస్ వాళ్ళు ఏమో వచ్చి కవిత కూడా మా మనిషి అంటారు, ఆ వీళ్ళు వచ్చేమో కవిత వచ్చేమో వాళ్ళందరూ కూడా హ్యాపీరావు అందరు రేవంత్ రెడ్డి మనుషులు అంటారు.
అంటే మీ మనిషి అంటారు.
అసలు రేవంత్ రెడ్డి లేదా నిద్రపోరా మీరు?
ఉమ్. అంటే అంటే ఇంతమందిని కొనేంత కెపాసిటీ ఉందంటారా మీరు రేవంత్ రెడ్డి?
అందరికీ కారణం రేవంత్ రెడ్డేనా? కొనుక్కోవడం వేరే, దీన్ని మ్యానిపులేట్ చేసి అంతా రేవంత్ రెడ్డి మీద భారం. అంటే రేవంత్ రెడ్డి నిన్ను కొంటాడు, నిన్ను కొంటాడా?
ఉమ్.
నువ్వు మీరిద్దరు దొంగలు, ఇద్దరిని రేవంత్ రెడ్డి కొనుక్కొని తన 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 నావకే తను బొక్కేసుకుంటాడా?
అంటే ఇంత మేధ మే- మేధాశక్తి ఉందంటారా రేవంత్ రెడ్డికి?
మీ అసుంటి దుర్మార్గులు.
ఇంత
మేధాశక్తిలో ఏ అనుమానం లేదు, కానీ ఇలాంటి దుర్మార్గమైన మేధాశక్తి అవసరం లేదు, అవసరమే లేదు.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఎప్పుడో పండబెట్టి తొక్కుకుంటూ వచ్చిండు, ఇంకా మళ్ళీ వీళ్ళని తొక్కితే ఏమొస్తుంది?
ఉమ్.
ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్లు వీళ్ళు లొల్లి చేసుకుంటా పోతుంటే ఇక మేము ఊరుకున్నాం కదా అని చెప్పేసి నొల్లి ఎక్క చేసిండ్రంటే మా తడక కూడా చూపిస్తాం.
ఉమ్.
కవిత నీ పని నువ్వు చేసుకుంటున్నావు, చేసుకో, నిన్నెవ్వడు అడ్డం పడ్డాడు.
ఉమ్.
ఎందుకంటే మేము స్వేచ్ఛ ఇచ్చినాం.
ఉమ్.
ఆ నువ్వు ధర్నా చేసినటువంటి ధర్నా చౌక్ని కూడా మీ నాయన ఎత్తేస్తే, మొన్న నీ మధ్యకాలంలో చేసిన ధర్నా చౌక్ కూడా మేమే ఈరోజు ఎత్తేసి ఆ నిబంధనను ఎత్తేసి ధర్నాలు చేసుకునే అవకాశం ఇచ్చినాము.
ఉమ్.
నీకు స్వేచ్ఛగా పొలిటికల్ గా ఎదగడానికి అవకాశం ఇచ్చినాము.
ఉమ్.
అలాంటి అవకాశాలను మేము తొక్కము, కాలరాయము, మేము అడ్డం రాము. నీ పని నువ్వు చేసుకో, నీ జాగృతి నడుపుకో, లేకపోతే జాగలన్నా పెంచుకో, లేకపోతే ఎవరినన్నా జాగృతి చేయి, నీకు ఎవ్వరు వద్దలేదు.
ఉమ్. ఉమ్.
కానీ మా ముఖ్యమంత్రి గారి జోలికి వస్తే అనవసరంగా తప్పును చూపించి ఆధారాలు చూపించి మాట్లాడితే మేమేమనం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అనవసరంగా మా ముఖ్యమంత్రి గారిని ఇన్వాల్వ్ చేస్తే నేనేమంటున్నా, నువ్వు రేవంత్ రెడ్డి గారికి తాపి మేస్త్రి అన్నావు నేను నన్ను.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే, తాపీ మేస్త్రి అయినంత మాత్రం తప్పేం లేదు. రేవంత్ రెడ్డి గారే చెప్పిండ్రు ఆ మాట, నేను మేస్త్రిని, నా జనాలంతా ఇక్కడ నా మేమందరం కూడా ఒక ఇంటిని నిర్మాణం చేసుకున్నాం అనే పదం వచ్చేటట్లు చెప్పిండు.
ఉమ్.
దాంట్లో తప్పేం లేదు, అది దొంగ పని కాదు, తప్పు పని కాదు.
ఉమ్.
కానీ లిక్కర్ అమ్ముకోవడం అనేది దేశంలో ఒక పెద్ద నేరమైనటువంటి తప్పు పని.
ఉమ్.
ముఖ్యంగా మనం మహిళలం, మన కుటుంబానికి మనం అవేర్నెస్ ఇస్తాం, మన పిల్లలు తాగుబోతులు కావద్దు, తిరుగుబోతులు కావద్దు, ఆరోగ్యం పాడు చేసుకోవద్దు.
ఉమ్. ఉమ్.
ఏంటన్నా మన చుట్టుపక్కల కూడా వైన్ షాపులు ఉంటే మనమే వార్నింగ్ ఇస్తాం, పిల్లలు వయసు పిల్లలు ఆడ వైన్ షాప్ల ముందు తిరగొద్దు, ఇట్లా దగ్గర దగ్గర వైన్ షాపులు పెట్టొద్దు, ఈ లిక్కర్లకు అలవాటు చేయొద్దు అంటాం ఒక తల్లిగా ఒక మహిళగా.
హ్మ్. హ్మ్.
కానీ ఒక మహిళ ఒక తల్లిగా ఉన్నటువంటి ఆ మహిళనే లిక్కర్ వ్యాపారం చేసి జైలుకు పోయి వచ్చింది. నేను ఆ మాట అనొద్దు కానీ అంటున్నా, ఎందుకంటే నువ్వు మా ముఖ్యమంత్రి గారి జోలికి వచ్చినావు, నువ్వు ఎదగడానికి మేము ఒక మహిళగా మేమేమి అభ్యంతరాలు చెప్పం, ఎదగమంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తాపీ మేస్త్రి అన్నప్పుడు నేను లిక్కర్ రాణి అంటే నీకెట్లా ఉంటుంది?
హ్మ్.
ఆ రేవంత్ రెడ్డికి ఇచ్చినటువంటి నామకరణం దాంట్లో ఎలాంటి తప్పు లేదు, నువ్వు ఏమన్నా అనుకోవాలి.
హ్మ్.
కానీ లిక్కర్ రాణి, రేపు పొద్దున నీ పేరు కల్వకుంట్ల కవిత బదులు లిక్కర్ కవిత అని పెడితేనంటే
హ్మ్. ఇంకో ఇంకొక విషయం పైన కూడా మాట్లాడుతా ఉంది. దావోస్ పర్యటనలో గత సంవత్సరం తె- తెచ్చిన ఎంఓయూలు కానీ పెట్టుబడుల గురించి లెక్క చెప్పండి, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఆ ఫ్లైట్ ఎక్కడం ఫ్లైట్ దిగడం తప్ప రేవంత్ రెడ్డి యొక్క ఏం కనబడట్లేదు అన్నట్టు కూడా మరొక వ్యాఖ్య కూడా.
ఆమె ఎందుకో అప్పుడప్పుడు సుడి తిరుగుతా ఉంటది, ఆమెకి బ్రెయిన్ లో ఏమో తిరుగుతున్నా పురుగు కరుస్తుంటదేమో, పురుగు తిరుగుతుంటది ఆమె.
హ్మ్.
ఓ రోజు హరీష్ రావు మీద పడుతుంది, ఓ రోజు కేటీఆర్ మీద పడుతుంది, చివరాఖరికి అన్ని అయిపోతాయి, రేవంత్ రెడ్డి గారి దిక్కు వస్తుంది ఆమె. మరి అందరేమో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమో రేవంత్ రెడ్డి వేసిన బాణం అంటారు.
హ్మ్.
ఇరవై నాలుగు గంటలు రేవంత్ రెడ్డిని తిట్టుకుంటూ కూర్చున్నామే, రేవంత్ రెడ్డికి వేసిన
అంటే అనుమానం రావద్దని అప్పుడప్పుడు మీ మీద కూడా మీరు <laughs> ఆ!
అచ్చా అట్లాంటివి వాళ్ళకి వస్తాయి కదా. బీజేపీ వాళ్ళతో లోపాయికార ఒప్పందాలు అన్నప్పుడు వాళ్ళ అనుమానం రాకుండా తిట్టుకున్నారు చూడు, గట్లాంటివి అనుకుంటారు.
హ్మ్.
అనుమానమే అవసరం లేదు, తీసుకోవాలనుకుంటే డైరెక్ట్ తీసుకుంటాం. వద్దనే మేము పక్కకు పెట్టిన వాళ్ళం మహిళలము, వద్దనుకుంటేనే పక్కకు పెట్టినటువంటి పార్టీ మాది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రావాలనుకుంటే ఇప్పుడు మేము ఇట్లా దర్వాజా ఓపెన్ చేస్తే ఇంతమంది రానికి తయారుంటారు, మేము ఎంట్రీ ఇయ్యట్లేదు.
అంటే మీ పార్టీ వాళ్ళకి ఆఫర్ ఇస్తుంది కదా!
కాబట్టి నేను ఒకటి అంటున్నా, ఆమె నిన్న ఇంకొక మాట అన్నది, ఆ నువ్వు అడుగుతున్నావు కదా మా మహేష్ గౌడ్ గారికి ఏమో చెప్తుంది ఆమె, ఇంకా రావాలంటే మంచి పదవి నేషనల్ కన్వీనర్ ఇస్తుందంట, ఇంకా పార్టీ పెట్టకపోయి కన్వీనర్ ఇస్తుందంట.
మీ మీ అధ్యక్షులకే ఇస్తుంది. మహేష్ కుమార్ గౌడ్. ఆ! మంచి పదవి ఇస్తా అంటూ. హ్మ్.
అదేమో అంటారు ముందు మురిచినమ్మ పండగ పోలేరు కదంట, మస్తు చూసిన ఇవన్నీ.
హ్మ్.
నేను మా మా అధ్యక్షుని పట్టుకొని అన్నందుకు నేను ఆన్సర్ చెప్తున్నది, లేకపోతే నాకు అభ్యంతరాలు నీ మీద ఏం లేవు.
హ్మ్.
మరి ఇప్పుడు మీడియా వాళ్ళు అడుగుతారు, నువ్వు అడుగుతున్నావా లేదా, కవిత మీ పార్టీలోకి వస్తుందంట, మీరు పిలిచిండ్రంట అని అంటే, మరి ఆయన చెప్పాల్సిన అవసరం, మేము పిలవలేదు, మా పార్టీలో మేము రానియమని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము రానియమన్నందుకు కోపమా లేకపోతే మేము పిలవనందుకు కోపమా? నీకు ఏదన్నా ఒకటి ఉండొచ్చు, రెండుట్లా మేము పిలుస్తలేమని కోపం అని ఉండొచ్చు, మేము రానియము అని మీడియా పరంగా చెప్పినందుకన్నా కోపం ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేనేమంటున్నా అంటే నువ్వు వస్తాన్నా ఇక్కడ తలుపులు తెరుచుకొని కూర్చోనికి ఎవ్వరు రెడీగా లేరు.
హ్మ్.
నీ కుటుంబమే స్కాములు చేసింది, కుటుంబమే తెలంగాణ ప్రజల మీద దోపిడీ చేసింది. మీలాంటి వాళ్ళకి మళ్ళీ దర్వాజా తెరిస్తుందంటే మా కాంగ్రెస్ పార్టీ ఖతమైపోతుంది మళ్ళీ.
హ్మ్.
తెలంగాణ మా పార్టీ కన్నా ముఖ్యంగా తెలంగాణను ఆల్రెడీ మీరు వంద శాతం బొంద పెట్టిరు, దాన్ని మళ్ళీ మేము బొంద పెట్టిన బొందని మళ్ళీ మంచి చేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ తీసుకొని వచ్చి కొంచెం కొంచెం కుట్టుకుంటున్న ఇస్తరాకుని మళ్ళీ వచ్చి కుక్కలు చింపినట్లు చేస్తే ఏడిపోతుంది ఈ పార్టీ, ప్రభుత్వము, తెలంగాణ ప్రజలు.
హ్మ్.
కాబట్టి మీలాంటి వాళ్ళకు నో ఎంట్రీ, మీలాంటి వాళ్ళకు పార్టీనే కాదు రాష్ట్ర ప్రజలు కూడా ఎవ్వరు అంగీకరించరు.
ఇంకొక ఇంకొక హ్మ్.
మొసలి కన్నీళ్లు కార్చుకుంటా తెలంగాణలో ఏదో మీ నాయన చేసినటువంటి మీ మీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ చేసిన అన్ని బయట.
పెట్టినంత మాత్రాన తెలంగాణ ప్రజలు సానుభూతి చూసి కవితమ్మ కావ్యాన్ని ఇస్తారు, కవితమ్మని ఎంకరేజ్ చేస్తారు. కవితమ్మ ఒక పార్టీ పెడితే ఓ బొలోమని వచ్చేసి ఓట్లు పడతాయి, నేనే ముఖ్యమంత్రి అయిపోతా అని కలలు కంటుంది. ఇంకొక వంద సంవత్సరాలైనా కూడా మీరు చేసినటువంటి దోపిడీకి అది కరిగిపోదు, కనుమరుగు కాదు, ఎవ్వరు కూడా మర్చిపోరు, అది గుర్తుంచుకోండి.
ఇంకొక అంశం
పదేళ్ల అవకాశం ఇస్తేనే తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు చేసి ఆస్తులన్నిటినీ నాశనం చేసినారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తారా ఎవరైనా మీకు?
హ్మ్. అంటే ఈ అంశం పైనే మొన్న జనవరి ట్వంటీ సిక్స్
వాళ్ళే ఆడిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడుగుతున్న ఈ మా ఈ డ్రామాలంతా.
ఎ ఎవరు ఎవరు?
నువ్వు రేవంత్ రెడ్డి గారు ఏదో అప్పుడప్పుడు తిట్టాలి అని అంటున్నావు చూడు, అప్పుడప్పుడు నేను నేను రాసి పెట్టుకోను, ఎప్పుడో ఒక రోజు ఇది కుండ బద్దలు కొడతారు, ఎప్పుడో ఒక రోజు బయటికి వస్తారు చూడు.
హ్మ్. ఆ!
కవిత వాళ్ళ నాయన ఆడిపించినటువంటి డ్రామాలో పార్టే, ఇటు హరీష్ రావుని అటు ఇంకొకటి ఏదన్నా ఒకటి చేసేసి కథం చేసేసి ఆగు ఆగు నేను చెప్పేది వాళ్ళ పార్టీ మీద ఆల్రెడీ బద్లాం పడ్డది, మరక పడ్డది.
అంటే వాళ్ళ పార్టీ బదనాం అయితుంది గదా! హ్మ్.
ఆ బద్లామును బద్లాంనంతా వాళ్ళ మీద వేసి పక్కకు జరిపితే తండ్రి బిడ్డలు ఇద్దరు కడిగిన ముత్యం. వాళ్ళ ఆయన అన్నాడు చూడు, మా బిడ్డ కడిగిన ముత్యంలాగా అంటే వాళ్ళ అంతరార్థాలు వేరే ఉంటాయి.
హ్మ్.
కడిగిన ముత్యంలాగా బయటికి వస్తుంది అంటే జాగృతి పెట్టి మళ్ళీ నా నా బిడ్డ పెద్ద కొత్త పార్టీ స్థాపిస్తుంది, దానికి వెనకాల నుంచి అంతా కీ నేనే రోలు ప్లే చేస్తా అని మనకు చెప్పిండు. అప్పుడే చెప్పిండు, చెప్పకనే చెప్పిండు, కానీ మనమే అర్థం చేసుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు అర్థమవుతుంది. కాబట్టి ముంగల వీళ్ళు ఏ రోల్ ప్లే చేసినా దీని వెనకాల ఒక పరమార్థం ఉంటది, తప్పుడు సందేశం ఉంటది అని మాత్రం అర్థం చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన ఎప్పుడో ఒక రోజు బయటకు వస్తుంది చూడు.
హ్మ్.